అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. అలా చూస్తూ నిల్చుంటారేంటండి? అబ్బాయి ఆ బుక్ స్టాల్ దగ్గర కదా మన కోసం వెయిట్ చేస్తానన్నాడు. వెళ్ళి పిలుచుకురండి. కామాక్షి మాటకు సుబ్బారావు సమాధానం చెప్పేలోగా అత్తయ్య మామయ్య అంటూ పరుగున వచ్చింది వినీత. ఇవేగా మీ సూట్ కేసులు? మామయ్య మీరాగండి, మీరు లిఫ్ట్ చేయకండి. గోపాల్ ఇలారా, ఈ లగేజీ కాస్త కిందకి దింపి పోర్టర్ని కేకేయ్ అంటూ హడావిడి పడుతున్న కోడలికేసి ఆప్యాయంగా చూస్తూ, ఏంటమ్మా నువ్వొచ్చావ్, రమణ రాలేదా అన్నాడు సుబ్బారావు. రమణకి ఆఫీస్లో అర్జెంట్ పని పడిందండి. అత్తయ్య మీరు నెమ్మదిగా దిగండి, తొందరేం లేదు. కామాక్షి ట్రైన్ దిగడానికి సాయం చేస్తూ అంది వినీత. కొడుకు బదులు కోడలు స్టేషన్కు రావడం కామాక్షికెందుకో కొరుకుడు పడలేదు. కొంత అప్రసన్నంగానే ముఖం పెట్టి వినీత అందించిన చేతిని ఊతంగా అందుకోక ట్రైన్ దిగింది కామాక్షి. పోర్టర్ తెచ్చిన సామాను అటెండర్ గోపాల్ కారులో సర్దాక, నువ్వు ఆఫీస్కి వెళ్ళి గోపాల్, నేను అయ్యగారికి ఫోన్ చేస్తాను అంది వినీత. కారు ముందు సీట్లో మామగారు కూర్చున్నాక, అత్తయ్య మీరు రిలాక్స్డ్గా వెనుక కూర్చోండి అంటూ కారు స్టార్ట్ చేసింది. స్వాతికి డెలివరీ అయి పాపాయి పుట్టిన సంగతి తెలిసినప్పటి నుండి రమణ అంటూనే ఉన్నాడు ఓ మారు కాకినాడ వెళ్దామని. ఏది, మాకు టైం దొరకడమే కష్టమైపోతోంది. రమణ ప్రాజెక్ట్ పూర్తయితే నా వర్క్ ఉండిపోతుంది. నాది పూర్తయితే రమణది ఉండిపోతుంది. ట్రాఫిక్లో ఒడుపుగా కారు డ్రైవ్ చేస్తూ కబుర్లు చెబుతున్న కోడలి నేర్పుకి సుబ్బారావు సంతోషించాడు. కామాక్షి మాత్రం ముఖం గంటు పెట్టుకుని కూర్చుంది. అధునాతనంగా కట్టబడిన ఆ భవన సముదాయాల పేరు ఆన్లైన్ అపార్ట్మెంట్స్. రమణ వినీతల ఇల్లు కూడా అందులోనిదే. కారు చప్పుడుకి గేటు తెరిచిన గోర్ఖా వినీతకి సెల్యూట్ కొట్టాడు. పరుగున వచ్చిన పనివాడు రాము కారు తలుపులు తెరిచాడు. రండి అత్తయ్యా, మేము స్టేట్స్ నుండి ఈ ఊరొచ్చి సంవత్సరం అయినా మీరు ఈ ఇంటికి రావడం ఇదే మొదటిసారి. తీరా మీరొచ్చే టైంకి ఆయన ఇంట్లో లేరు. ఏం చేయాలి మామయ్య, మా ప్రొఫెషన్స్ అలాంటివి. ఏ టైంలో ఏ అర్జెంట్ పని వచ్చి పడుతుందో మాకే తెలీదు. అత్తయ్య మీరు స్నానం చేస్తారేమో కదా, మీ సామాన్లు ఆ బెడ్రూంలో ఉంచాడు రాము. మామయ్య మీరు టిఫిన్ చేసేటట్లయితే రండి వడ్డించేస్తాను. గబగబా మాట్లాడుతూ అటూ ఇటూ బిజీగా తిరుగుతున్న వినీతకేసి చూశాడు సుబ్బారావు. పర్లేదమ్మా, నాకేం తొందరలేదు. నీకు ఆఫీస్కు టైం అవుతుందేమో కదా అంటూ అంటూ డైనింగ్ టేబుల్ కేసి నడిచాడు సుబ్బారావు. అత్తయ్య మామయ్యల బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం పూర్తయ్యాక చకచకా రెడీ అయింది వినీత ఆఫీస్కి వెళ్ళడానికి. అత్తయ్య మామయ్య లంచ్ హాట్ ప్యాక్స్లో టేబుల్ మీదుంది. మీ లంచ్ టైం ఒకటిన్నర కదూ, భోజనం చేసి రెస్ట్ తీసుకోండి. దీప లయ మూడున్నర ప్రాంతంలో వస్తారు. వాళ్ళకని శాండ్విచెస్ చేశాను. ఫ్రూట్ జ్యూస్ ఫ్రిడ్జ్లో ఉంది. నేను సాయంత్రం తొందరగా రావడానికి ట్రై చేస్తాను. వస్తాను అంటూ బయట ఉన్న కారుకేసి నడిచింది వినీత.
అంతవరకు ఉగ్గపట్టుకున్న కామాక్షి సాయంత్రం తొందరగా రావడానికి ట్రై చేస్తుందట. ఎంత దయ మనమీద! సరేలే, ఈ పిల్లే కాస్త నయం. ఆ మాత్రం తీరిక చేసుకుని స్టేషన్ కొచ్చింది. కోడలుకున్నంత అక్కర కొడుక్కి లేకపోయింది. అరే, అమ్మానాన్నల్ని చూసి ఆరు నెలలయ్యిందే అన్న ఆలోచన కూడా లేదా వాడికి? ఇదేం ఇల్లండి బాబు, ఇంటి నిండా ఫర్నిచర్, గోడల నిండా పెయింటింగ్లు, ఆర్ట్ గ్యాలరీలాగా. వాగ్దాటి సాగిపోయేది సుబ్బారావు అడ్డుకట్ట వేయకపోతే. చూడు కాము, మనం ఇక్కడికి చుట్టపు చూపుగా వచ్చిన వాళ్ళము. ఇక్కడే ఉండిపోదామని రాలేదు. అయినా నాలుగు రోజులు ఉండిపోయేవాళ్ళం. ఎందుకొచ్చిన గొడవలు చెప్పు? అనవసరపు ప్రసంగాలు చేయక నువ్వూరుకో విసుగ్గా అన్నాడు సుబ్బారావు. అవునులెండి. నేనేం మాట్లాడినా మీకు అలాగే ఉంటుంది. నేనేమైనా మీ కోడలులాగా పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు చేస్తూ ఊళ్ళేలడం లేదుగా. మెత్తటి పరుపు మించి దిగి సోఫాలో కూర్చుండిపోయింది కామాక్షి. ఆవిడ మాటల్ని పట్టించుకోకుండా పేపరందుకున్నాడు సుబ్బారావు. ఏవండీ మిమ్మల్నే, లేవండి, అబ్బాయి వచ్చినట్టున్నాడు భర్తని గట్టిగా కుదిపింది కామాక్షి. మంచి నిద్రలో ఉన్నాడేమో. అబ్బా ఏంటా కేకలు కాము? అరే అప్పుడే పన్నెండయిందా? బాగా నిద్ర పట్టేసింది కళ్ళు విప్పుతూ అన్నాడు సుబ్బారావు. అంతే మీకేం, మీరలాగే నిద్రపోతారు. అబ్బాయి కోసం వెయిట్ చేస్తూ నేనిలా కూర్చున్నాను. ఆవిడ గారేమో అప్పుడే పక్క ఎక్కేసింది. పిల్లలు సరే పెందరాలే లేవాలి అని తొందరగా పడుకున్నారు. కామాక్షి మాటలింకా పూర్తి కాకుండానే అమ్మా! నాన్నా! అంటూ రమణ గదిలోకి వచ్చాడు. బాబూ రమణా! బాగున్నావా నాయనా? అన్నాడు సుబ్బారావు ప్రేమగా. అదేంట్రా రమణా! ఇంత అపరాత్ర నువ్వు ఇల్లు చేరేది? గోముగా కోప్పడింది కామాక్షి. అమ్మా! నువ్వలా అంటావనే అనుకున్నాను. ఏం చేయను చెప్పు? ఒక్కోమారు పనులలా అర్జెంటుగా వచ్చి పడుతుంటాయి. ఎన్నాళ్ళకి చూశానమ్మా మిమ్మల్ని. స్టేట్స్ నుంచి వచ్చిన కొత్తల్లో మనూరొచ్చినప్పుడు మిమ్మల్ని చూడ్డమే. తరువాత మీరు స్వాతి డెలివరీ అని కాకినాడ వెళ్ళారు. అన్నట్లు చెల్లి, పాప బావున్నారు కదా? ఇంతకీ పాపకేం పేరు పెట్టారు? ఆ పాపకి సఖి అని పేరు పెట్టారు. మీ నాన్నగారి పేరులోని మొదటి అక్షరం, నా పేరులోని మొదటి అక్షరం కలిసేలా. పేరు చాలా బాగుందమ్మా నవ్వుతూ అన్నాడు రమణ. అవన్నీ తరువాత మాట్లాడుకోవచ్చు. నువ్వెళ్ళి భోంచెయ్. బాగా లేటయింది అంది కామాక్షమ్మ. అలాగే అలాగే మీరు పడుకోండి అంటూ రమణ తన బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. కాసేపు ఓపిక పట్టిన కామాక్షి డైనింగ్ టేబుల్ దగ్గర అవుతున్న చప్పుళ్ళకి ఆగలేక పడక మీద నుంచి లేచి భోజనాల గదిలోకి నడిచింది. అప్పటికే మైక్రో ఓవెన్లో వేడిచేసిన చపాతీలు, కూర పెట్టుకుని తింటున్నాడు రమణ. అటూ ఇటూ చూసిన కామాక్షికి కోడలు అక్కడ లేకపోవడం విడ్డూరం అనిపించింది. అదేంటి రమణ, వినీత ఏది?
వినీత ఎందుకమ్మా? తనతో ఏమైనా పని ఉందా? రాత్రి ప్రొద్దుపోయే వరకు కంప్యూటర్ మీద వర్క్ చేసినట్టుంది. భోజనం చేసి పడుకుంది అంటూ ఫ్రిడ్జ్లోంచి మజ్జిగ బాటిల్ అందుకున్నాడు రమణ. ఆ ఏం లేదులే అంటూ వెనుదిరిగింది కామాక్షి. ప్రొద్దుటే స్నానం పూర్తి చేసుకుని బయటికి వచ్చింది కామాక్షి. అప్పటికే ఇల్లంతా హడావిడిగా ఉంది. దీప, లయ యూనిఫామ్లు వేసుకుని సాక్స్తో వాళ్ళ గదిలోంచి బయటికి వచ్చారు. కామాక్షిని చూడగానే గుడ్ మార్నింగ్ నాన్నమ్మా అన్నారు కవలలిద్దరూ కోరస్గా. అరే అప్పుడే తయారైపోయారే, ఇంకా ఏడైనా కాలేదు. ఉండండుండండి, నేను పూజగదిలో దీపం పెట్టి వస్తాను అంటూ పూజగదిలోకి వెళ్ళింది. పూజ పూర్తయి బయటకొచ్చిన కామాక్షి డాడీ నా జడలు అంటూ మారం చేస్తున్న లయ దగ్గరికొచ్చి, అదేంటమ్మా మీ నాన్నను అడుగుతున్నావు జడవేయమని, మీ అమ్మేది అంది. మమ్మీ వాళ్ళ ఎండీ ఫోన్ చేస్తే ఆరింటికే ఆఫీస్కి వెళ్ళిపోయింది నాన్నమ్మా. డాడీ నా జడలు రమణ వెంట పడింది లయ. లయ నేను వేస్తాను రామ్మా అంటున్న కామాక్షిని వారిస్తూ రమణ, అమ్మా నువ్వు నాన్న టిఫిన్ కానివ్వండి. లయకి జడలు నేను వేస్తాను. దీపకి ఎలాగూ షార్ట్ కట్, దానికి జడలు అవసరం లేదు. ఐడెంటికల్ ట్విన్స్ కదమ్మా, కాస్త డిఫరెంట్గా కనిపించాలని ఒకరికి కట్ చేయించాము. లేకుంటే బాబోయ్ నాలుగు జడలు వేసే పని పడేది నాకు అన్నాడు హాస్యాన్ని జోడిస్తూ. విస్మయంగా కొడుక్కేసి చూసింది కామాక్షి. My God, dosa మాడిపోతోంది అంటూ వంటింట్లోకి పరుగుపెట్టిన రమణకేసి కొంత జాలిగా, మరింత బాధగా చూసింది కామాక్షి. సుబ్బారావు వచ్చి భార్య వీపు మీద చేయివేసి డైనింగ్ టేబుల్ దగ్గరకు నడవమని సైగ చేశాడు. దీప, లయ ఇద్దరూ తయారై పుస్తకాలు, టిఫిన్ బాక్సులు బ్యాగుల్లో సర్దుకొని డాడీ మేం రెడీ అంటూ రమణ దగ్గరికొచ్చారు. పిల్లల్ని అటు స్కూల్లో డ్రాప్ చేసి తను ఆఫీస్కు వెళ్లేందుకు బయటికి నడిచాడు రమణ. ఇదేంటండి వీడి ఉరుకులేంటి, పరుగులేంటి, వంట చేయడమేమిటి, నాకైతే అర్థం కావడం లేదు. మనం లేచేసరికి కుక్కర్ దింపేశాడు, టిఫిన్ రెడీ చేశాడు. అదేంట్రా అంటే మాకిది అలవాటే అమ్మా, వినీతకి ప్రొద్దుటే ఆఫీస్ పని పడింది అన్నాడు తాపీగా. పోనీ ఏ వంట మనిషినో పెట్టుకోవచ్చు కదా అని నేనంటే మా టైమింగ్స్కి సరిపడదమ్మా, వాళ్ళని కనిపెట్టుకుని ఎవరుంటారు అని నాకే ఎదురు ప్రశ్న వేశాడు. కర్మ కర్మ, మన పెళ్ళయి ఇన్నేళ్ళయింది, మిమ్మల్ని ఏనాడైనా వంటింటి ఛాయలకు రానిచ్చానా? అలాంటి కుటుంబంలో పుట్టిన వీడు ఈ ఆడంగి పనులు చేస్తుంటే నాకు చెప్పొద్దు కంపరం పుట్టుకొస్తోంది. పైగా ప్రతిదానికి మాకు అమెరికాలో ఇది అలవాటే లేమ్మా అని అంటాడు. కామాక్షి, ఆపుతావా నీ సొద?
అయినా ఇది మగపని, ఇది ఆడపని అని పనులకు లింగభేదం చూపించే రోజులు కావివి. పని జరగడం ముఖ్యం. ఎవరు ఏ పని చెయ్యాలన్నది కాదు. అయినా ఉద్యోగం పురుష లక్షణం కదా! నీ కోడలి పిల్ల మగాడిలా ఉద్యోగం చేయడం లేదా? అది నీకు సబబుగా అనిపించి ఇది విడ్డూరంగా అనిపిస్తున్నదా? సరేలెండి. చెప్పక చెప్పక మీతోనే చెప్పుకోవాలి. నా ప్రారబ్ధం కాకుంటే ఇవన్నీ చూస్తూ భరించమని నాకు రాసిపెట్టి ఉంది. అదే నా బాధ. విషణ్ణ వదనంతో గదిలోకి వెళ్తున్న భార్యకేసి చూసి ఒక నిట్టూర్పు విడిచాడు సుబ్బారావు. అర్ధరాత్రి ఒంటిగంటో రెండో తెలీదు. మూలుగు వినిపించి మెలకువ వచ్చింది సుబ్బారావుకి. ప్రక్కనే పడుకున్న కామాక్షి మెలికలు తిరిగిపోతోంది. ఆమె ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. కామూ! ఏమైంది? అంటూ భార్య వీపుమీద చెయ్యివేశాడు సుబ్బారావు. నొప్పి నొప్పి అంటూ అంటూ ఛాతీ చూపించింది కామాక్షి. సుబ్బారావుకి అర్థమైంది ఇదేదో హార్ట్ అటాక్ కావచ్చని. గబగబా పక్కగదివైపు పరిగెత్తాడు సుబ్బారావు. రమణా! రమణా! గది తలుపులు తట్టాడు. ఏంటి మామయ్యా? ఆత్రంగా బయటకొచ్చింది వినీత. అమ్మా! కాస్త రమణని లేపుతావా? మీ అత్తయ్య గుండె నొప్పితో బాధపడుతోంది. ఆమెకు హార్టటాకేమోనని నాకు భయంగా ఉంది. అలాగా అంటూ కామాక్షి దగ్గరకు పరిగెత్తింది వినీత. రమణా! అంటున్న మామయ్యతో రమణ లేరండి. ఫారిన్ డెలిగేట్స్ని రిసీవ్ చేసుకుందుకు ఎయిర్ పోర్టుకి వెళ్ళారు అంటూ అంబులెన్సుకు ఫోన్ చేసి అడ్రస్ చెప్పి అత్తయ్య పక్కమీద కూర్చుంది వినీత. అత్తయ్యా! మీకేం కాదు. మీరు వర్రీ అవకండి. మీరు వర్రీ అవకండి. ఇంకాసేపట్లో అంబులెన్స్ వచ్చేస్తుంది. మామయ్యా! మీరు అత్తయ్య దగ్గర కూర్చోండి. నేనిప్పుడే వస్తాను. ఐదు నిమిషాల్లో డ్రస్ మార్చుకుని వినీత రావడం, బయట అంబులెన్స్ తన రాకను ప్రకటిస్తూ వచ్చి ఆగడం, నిమిషాల మీద కామాక్షిని వినీత సహాయంతో సుబ్బారావు అంబులెన్స్ లోకి ఎక్కించడం, ముగ్గురూ ఓ పదిహేను నిమిషాల్లో ఇంటికి దగ్గరగా ఉన్న కార్పొరేట్ హాస్పిటల్లో చేరడం ఒకదాని తరువాత మరొకటి జరిగిపోయాయి. అటాక్ వచ్చిన అరగంటలో ప్రముఖ కార్డియాలజిస్టుల పర్యవేక్షణలోకి వెళ్ళిపోయిన కామాక్షమ్మ ప్రమాదం నుండి బయటపడడంతో సుబ్బారావు, వినీతలు ఊపిరి పీల్చుకున్నారు. అమ్మా! అన్న పిలుపుకి కళ్ళు తెరిచి చూసింది కామాక్షి. బెడ్ పక్కనే కూచుని తన చేతిని పట్టుకున్న రమణకేసి చూసి నవ్వింది. నీరసంగా ఉన్నా తెలివిగానే చూస్తున్న తల్లిని చూస్తూ అమ్మా! ఇప్పుడెలా ఉంది? వినీత ఫోన్ చేసి చెప్పగానే వెంటనే రావాలనిపించింది. అర్ధరాత్రి అమెరికా నుండి వచ్చిన డెలిగేట్స్ని హోటల్లో దింపి ఇలా పరుగెత్తుకు వచ్చాను అన్నాడు రమణ ఆర్ద్రంగా కళ్ళనీళ్ళు నింపుకుంటూ. అరే అదేంట్రా రమణ చిన్న పిల్లాడిలా! నాకేం అయిందిప్పుడు? మనిషన్నాక ఏదో సుస్థి చేయకుండా ఉంటుందా? ఆహా! ఆ టైంలో నేను నీ వద్ద లేకపోవడం.
అదా నీ బాధ? వినీత ఉందిగా రమణా! నిమిషాల మీద నన్నిక్కడికి తీసుకువచ్చింది. సారీ సార్, ఇక మీరు బయటికి వెళ్ళాలి. పేషెంట్కి రెస్ట్ కావాలి అంది డ్యూటీలో ఉన్న డాక్టర్. అది ఐసీయూ అన్న విషయం అప్పటికి గ్రహించిన రమణ I'm sorry అంటూ మరొకమారు కామాక్షి చేతిని స్పృశించి స్పృశించి బయటికి నడిచాడు. కామాక్షికి పూర్తిగా స్వస్థత చిక్కే వరకు రమణ, వినీత వంతులు వారీగా లీవు పెట్టి ఆవిడిని గమనించుకోవడం సుబ్బారావుకే కాక కామాక్షికి కూడా ఆనందం కలిగించింది. మూడు నెలలు గడిచిపోయాయి. అల్లుడు తరుణ్కి మళ్ళీ బాంబేలో ఆన్షోర్ వర్క్ పడిందని కూతురు స్వాతి ఫోన్లో చెప్పడంతో సుబ్బారావు, కామాక్షి కాకినాడకి ప్రయాణం కట్టారు. అమ్మా! ఇంక కొద్ది రోజులు మీరిక్కడుంటే బాగుండేది కదా అంటున్న రమణతో, స్వాతి ప్రాబ్లం నీకు తెలుసు కదా రమణ! తానొక్కతే పిల్లలిద్దరితో ఉండడం కష్టం. అందులో చంటిది మరీ చిన్నపిల్ల కదా! మళ్ళీ వస్తాములే త్వరలో అన్నాడు సుబ్బారావు. అమ్మా! సాయంత్రం ట్రైన్ టైంకి స్టేషన్కి రావడానికి ప్రయత్నిస్తాను అన్నాడు రమణ. వినీత మధ్యాహ్నం సెలవు పెట్టి వస్తానందిగా! పనులు మానుకుని నువ్వు రావడం ఎందుకు? నేను అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్నప్పుడు చాలానే సెలవులు పెట్టావు కదా! ఆప్యాయంగా కొడుకు కేసి చూస్తూ మాట్లాడుతున్న భార్య వంక చూసి గుంభనంగా నవ్వుకున్నాడు సుబ్బారావు. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.